తమ్ముడు ఆ పోలెక్కినోళ్ళు దిగాల దిగాలబ్బా స్వామి నీకే దిగమ్మా తమ్ముడు ప్లీజ్ మీరు పడతారు నాన్న దిగాలి పుణ్యం ఉంటుంది దిగమ్మా పడతావు స్వామి నీతో ఫోటో దిగుతావు నేను ఎన్నికిరా నీతో దిగుతా స్వామి దిగమ్మా నువ్వు దిగాలి దిగుతా నీతో ఫోటో దిగుతా ఇదిగో వాలంటీర్ వచ్చి నేను తీసుకుంటాడు ఇట్రా దయచేసి దిగమ్మ ప్లీజ్ పోల్ దిగాలి దిగాలి తమ్ముడు ఏమనుకో దిగమ్మ దిగాలి తప్పనిసరిగా దిగుతా ఫోటో దిగమ్మా మీరు దిగండి అమ్మా ప్లీజ్ థ్యాంక్ యూ రంగస్వామి గారు మాట తమ్ముడు ఆ పోల్ ఎక్కినోళ్ళు దిగాలబ్బా స్వామి నీకే దిగమ్మా తమ్ముడు ప్లీజ్ మీరు పడతారు నానా దిగాలి పుణ్యం ఉంటుంది దిగమ్మా పడతావు స్వామి నీతో ఫోటో దిగుతా కానీ ఎన్నికరా నీతో దిగుతా స్వామి దిగమ్మా నువ్వు దిగాలి దిగుతా నీతో ఫోటో దిగుతా ఇటుకో వాలంటీర్ వచ్చి నేను తీసుకుంటాడు ఇట్రా దయచేసి దిగమ్మా ప్లీజ్ కోల్పోయి దిగాలి దిగాలి తమ్ముడు ఏమనుకో దిగమ్మా దిగాలి తప్పనిసరిగా దిగుతా ఫోటో దిగమ్మా మీరు దిగండి అమ్మా ప్లీజ్ థ్యాంక్ యూ రంగస్వామి గారు మాట్లాడు